హలో ఫ్రెండ్స్, తాటిచెట్లపాలెం బీచ్కి వెళ్తున్నాము. మీరు చాలాసార్లు చాలామంది అడిగారు కదా, బీచ్ దగ్గర వీడియో తీయండి, బీచ్ దగ్గర ఒక వీడియో పెట్టండి అని. ఈరోజు బీచ్ దగ్గరికి వెళ్తున్నాము. మా ఊరి దగ్గర నుంచి 2 కిలోమీటర్స్, 2 లేదా 3 వస్తుంది తాటిచెట్లపాలెం అది. అక్కడ బీచ్ బాగుంటుంది. మీకు మొత్తం వీడియో పెడతాను, చూద్దురు. Let's go Tatichetlapalem. ఇదో ఇక్కడ వెళ్ళే దోవలో రొయ్యల గుంటలు ఉన్నాయి చూడండి. రొయ్యల చెరువులు చూశారు కదా. ఇదో చూశారు కదా, ఇవన్నీ రొయ్యల గుంటలే. ఇక్కడ మొత్తము రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఏడే ఉంటాయి. ఎక్కువగా రొయ్యల చెరువులు, చేపల చెరువులు మాకు ఇక్కడ. మీకు ఒకటి దూరంగా కనిపిస్తుంది కదా బ్రిడ్జి లాగా, చూడండి. దూరంగా బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి పేరు నాగార్జున కంపెనీ వాళ్ళు ఇంతకుముందు ఇక్కడ రొయ్యల గుంటలు అవన్నీ చేశారు. ఇక్కడ కల్చర్ స్టార్ట్ చేశారు వాళ్ళు, నాగార్జున కంపెనీ వాళ్ళు. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు సముద్రం లోపలికి కట్టారు ఈ బ్రిడ్జి. ఇప్పుడు పాడుపడిపోయింది, ఇది యూజ్లో లేదు. కాకపోతే ఈ బ్రిడ్జ్ మీదే నడుచుకుంటూ వెళ్తే సముద్రం మధ్యలోకి వెళ్ళిన ఫీలింగ్ మనకు కలుగుద్ది. ఇదిగో ఎంట్రన్స్, ఇది మెట్లు, ఎక్కడ ఎక్కి వెళ్ళొచ్చు ఇలాగా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పాడుపడిపోయిన ఇల్లులు ఇవన్నీ. ఇవన్నీ అప్పుడు వాళ్ళ నాగార్జున కంపెనీ వాళ్ళు ఉన్నప్పుడు ఆఫీస్ రూమ్లు అలాగా కట్టుకున్నవి ఇవి. ఇవన్నీ ఇలా పాడుపడిపోయి ఉన్నాయి ఇప్పుడు. ఇటువంటి ఈ బిల్డింగ్స్ కూడా వాళ్ళవే, నాగార్జున కంపెనీ వాళ్ళ ఆఫీస్ రూమ్స్ ఇవి. ఇప్పుడు అంతా పాతపడిపోయాయి. ఎందువల్ల అంటే వాళ్ళ కల్చర్ లేదు కదా, అంతా ఎత్తేసారు, వాళ్ళకి నష్టం వచ్చింది, అందువల్ల తీసేశారు. ఇదో కనిపిస్తుంది కదా గేట్స్, ఇది హ్యాచరీ అన్నమాట. వాళ్ళు ఉన్నప్పుడు ఇక్కడ కల్చర్ చేసేవాళ్ళు. ఈ హ్యాచరీలో పిల్లలు అవన్నీ.
Nagarjuna Aqua Express.
ఇదంతా పాడుపడిపోయింది. ఇదండి నేమ్ బోర్డు కూడా ఇలాగా నాగార్జున ఆక్వా Exports అని రాసింది కదా చూడండి.
Express.
ఇదే తాటిచెట్లపాలెం విలేజ్. ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని యూత్ అంతా కలిపి కట్టించుకున్నారు. ఇక్కడ మంగళవారం, శనివారం రోజు డెకరేషన్ చేసేసి పూజలు చేసుకుంటుంటారు. చాలా బాగుంది కదా చూడటానికి. ఎప్పుడు డెకరేషన్లోనే ఉంటుంది ఇక్కడ.
ఇదో వచ్చేసాము తాటిచెట్లపాలెం బీచ్ ఇది. ఇదేను, చాలా బాగుంటుంది ఇక్కడ బీచ్ దగ్గర. ఇప్పుడే ఎంటర్ అయ్యాము. అది దూరంగా కనిపిస్తుంది కదా బీచ్కి దగ్గరలోనే అది. అదేంటంటే శివలింగం అన్నమాట. ఇక్కడ బీచ్లో నుంచి నీళ్లు తీసుకొని శివలింగాన్ని మీద పోస్తారు. కార్తీక మాసంలో ఈ శివలింగానికి నీళ్లు పోస్తారు. ఫైనల్లీ బీచ్కి వచ్చేసాము. చూడండి ఎలా ఉందో బీచ్. అంతా చూసుంటారు మీరు, కానీ ఇక్కడైతే వాటర్ కూడా చాలా బ్లూయిష్గా బాగుంటాయి. మునిగేదానికి కానీ చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి, ఈవినింగ్ సమయంలో కానీ ఇలాగా బీచ్ అంచుని నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మనసుకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి, అలలు మన కాలుకి తాకుతూ ఉంటే చాలా ఉత్సాహంగా ఉంటుంది. మీకు జెల్లీ ఫిష్ చూపిస్తాను చూడండి. ఇదండి జెల్లీ ఫిష్ ఇదేను. చూసారు కదా జెల్లీ ఫిష్. ఫోటోది, వీడియో కాదు. ఆపేది నాకు. హలో ఫ్రెండ్స్, చూడండి ఇదే బీచ్. ఏదో ఆ జెల్లీ ఫిష్ తీసుకుంటా, అక్కడే ఉంది. బతికింది అదే.
ఇదే పట్టుకోండి.
జెల్లీ ఫిష్ తాబేలా?
జెల్లీ ఫిష్. తాబేలు వేరే. చచ్చిపోయింది, మళ్ళీ బయటకు వచ్చేస్తుంది.
హలో ఫ్రెండ్స్, ఇదో జెల్లీ ఫిష్ ఇది. చూసారా ఎలా ఉందో? నన్ను నన్ను బాగా. జెల్లీ ఫిష్ ఇది. చూసారా వెనకాల ఎలా ఉందో? చైనా వాళ్ళ వీడియోస్లో మీరు చూసే ఉంటారు ఈ జెల్లీ ఫిష్ తినడము, అవి చేయడము. చూడండి, నీళ్ళల్లో వదిలేస్తున్నాను.
వెళ్ళిపోయింది, వదిలేశాను, వదిలేశాను జెల్లీ ఫిష్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you watching for Venkat Don.